హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు గణపతికి సగ్గుబియ్యము మరియు సేమియా కలిపి నేను స్వీట్ చేశానండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మందపాటి బౌల్ తీసుకొని దానిలో గ్లాసున్నర చిన్న సగ్గుబియ్యం అంటే సాబ్దాని తీసుకొని దానిలో ఒక 4 గ్లాసుల వరకు వాటర్ పోసి ఒక 1 అవర్ వరకు నానబెట్టుకున్నానండి. ఈ సగ్గుబియ్యం కొంచెం నానే లోపల ఇంకో బనాలి తీసుకొని స్టవ్ పై దానిలో కొద్దిగా నెయ్యిని పోసుకొని ఇలా సన్నగా తరిగిన బాదాం, కాజు మరియు ఎండు ద్రాక్షలను ఇలా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఇదే బనానీలో నేను ఇంతకుముందు తీసుకున్న గ్లాస్ ఉంది కదండి, దానికి ఒక 1 గ్లాస్ వరకు సేమ్ గ్లాస్తో సేమియాను కూడా తీసుకున్నానండి. వాటిని బాగా వేయించుకోవాలి. ఈ సగ్గుబియ్యంని కూడా స్టవ్ పై పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. ఆ లోపల నేను ఈ సేమియాని కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ సగ్గుబియ్యంని బాగా ఉడికే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఒకవేళ మనకి కొంచెం వాటర్ తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ సగ్గుబియ్యం కంప్లీట్గా ఉడికిన తర్వాత నేను ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాను కూడా దీనికి యాడ్ చేశానండి. ఈ సేమియాను అందులో కలిసేట్టుగా బాగా కలుపుకొని వీటిని కూడా బాగా ఉడికించుకోవాలండి. ఇవి పూర్తిగా ఉడికిన తర్వాత మనం దీనికి షుగర్ని యాడ్ చేయాలండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను కనుక ఇక్కడ దాదాపు 2 గ్లాసెస్ వరకు షుగర్ని యాడ్ చేశానండి. ఈ షుగర్ కూడా పూర్తిగా ఈ సగ్గుబియ్యంకి పట్టే వరకు బాగా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ముందుగా కాచి చల్లార పెట్టుకున్న పాలను యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. చివరగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని దీనికి యాడ్ చేసుకుంటే ఎంతో Tasty గా ఉండే సగ్గుబియ్యం స్వీట్ రెడీ అవుతుందండి. Thank you for watching.